ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో పర్యటించడంపై కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు రఘువీరారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ప్రజల్ని బలవంతంగా తరలింపు లేకుండా ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించడం సంతోషించదగ్గ విషయమన్నారు. మడకశిర నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై సీఎం చంద్రబాబు స్పష్టమైన హామీలు ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు.
ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని చాలా సాదాసీదాగా బలవంతపు తరలింపు లేకుండా ఆ సభను నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఏ ప్రభుత్వ కార్యక్రమాలైనా కూడా ఈ ప్రభుత్వాలన్నీ భవిష్యత్తులో ఏ ప్రభుత్వాలైనా ఇది కొనసాగించడం మంచిది అనేది నా అభిప్రాయం. అలానే మడకశిరలో గత పది సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సాగునీరు, లేకపోతే తాగునీరు, లేకపోతే పరిశ్రమలు, రోడ్లు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చినారు. నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను. వాటిని అన్నిటి కూడా వెంటనే ఇంప్లిమెంట్ చేసేటువంటి శక్తి కూడా భగవంతుడు ఈ ప్రభుత్వానికి ఇవ్వాలి.